గోవింద రమారమణ గోవింద రమారమణ గోవింద ఏడుకొండలవాడ గోవింద. శరీరం పనిచేసినప్పుడే కనుక నీవిచ్చిన ఈ శరీరం
కంఠే భద్రామి పద్మప్రియే విష్ణుపత్నీం జితంతైరి ప్రతి
ఉన్న ఈ కార్య శ్రీచరణాచార్యులు
వేంచేసి ఉన్న శ్రీ
చేసిన శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి వారి ద్వితీయ వార్షికోత్సవ మహోత్సవ సమయమందు dwarampudichandrasekharreddy గారు సమర్పించిన శ్రద్ధయం
కళ్యాణ మహోత్సవనందు నూతన వస్త్రద్వయం. ఓం యోం వస్త్రాన్ని వసావసాదే.
లోకంలో ఎవడైనా భార్యని వక్షస్థలం మీద కట్టుకొని వెళితే లోకం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
రమారమణ గోవింద.
స్వాములు పూర్తి చేశారు. ఆ పుణ్యాహవాచన జలాల్ని అర్చనామూర్తులు యందు ఒక్కసారి మంగళధ్వని చేయాలి.
జ్ఞానబలైశ్వర్య వీర్య తేజశ్శక్తి శౌశీల్ పద్మప్రియే విష్ణుపత్నీం జితంతైరి ప్రతి వేదాహమేతమితి ఆనందమంగళకర్పూర నీరాజనం బర్హి.
చేసి ఉన్న శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి వారి ద్వితీయ వార్షికోత్సవ మహోత్సవ సమయమందు dwarampudichandrasekharreddy గారు సమర్పించిన శ్రద్ధయం
వేంచేసి ఉన్న శ్రీ కళ్యాణ మహోత్సవనందు నూతన వస్త్రద్వయం. ఓం యోం వస్త్రాన్ని వసావసాదే.
సర్గాః అవాచరతమం మృడాని విశ్వక్తేన మిత్రా వరుణాసచేధే.
ప్రబంధరాజాకైంకర్య పురాణ స్తోత్ర మంత్ర
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద
రమారమణ గోవింద.
గోవింద రమారమణ గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద వైభవ వెంకటేశ గోవింద గోవింద.
యుక్తేన మనసా దేవస్య సవితస్సురే
కాలంలో రక్షాసూత్ర ఆరాధన, యజ్ఞోపవీత ఆరాధన కార్యక్రమం కూడా జరుగుతుంది.
యుజ్యతే మనోత యుజ్యతే ధియో
ఇలా జరుగుతూ
వెంకటేశ్వర భగవంతమం పుష్కరమీలవంగ పద్మావతి సమేత శ్రీ
విప్రా.
పుణ్యాహవాచన జలాల్ని శిరస్సు మీద యజమానులుగా వారు స్వీకరిస్తారు.
ఆహుశశానో వృషభో నయత్మో ధనాధనం
తదుపరి కార్యక్రమం స్వాములు పూర్తి చేశారు. ఆ పుణ్యాహవాచన జలాల్ని అర్చనామూర్తుల యందు ఒక్కసారి మంగళధ్వని చేయాలి.
సంక్రందనో వృషేకవీరశతకం
పురుషావాహనార్థం చతుఃకలశారాధనం కరిష్యే.
హిరణ్యపాత్రే నిధాయ హిరణ్యవర్ణ ఇతి శుచే ఇతి స్నాపయిత్వా.
వివాహ
పరిషత్ విజ్ఞాపన చేస్తారు ఆచార్య స్వాములు. చేసి ఈ వేదిక దగ్గర ఆరాధనా కార్యక్రమం ఒక వంక రామకృష్ణమాచార్య గారు వేదిక దగ్గర ఆరాధన. మేము మగపెళ్లి వారు మగపెళ్లి వారికి స్వాగతం చెప్పాలని చేస్తూ ఉంటూ ఉండగానే ఇక్కడ ఆరాధన పూర్తి అవుతుంది.
ఇద్దరే ఉన్నాం ఇక్కడ. కనుక కనుక.
వేదాహమేతమితి ఆనందమంగళకర్పూర నీరాజనం హరి.
ఓం వేదాహమేత.